Thank you. చాలా మంచిదండి. ప్రభు నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మీరందరూ బాగున్నారని నమ్ముతున్నాను. Thank you అమ్మ. మరి సుసన్నా సిస్టర్ గారు, అలాగే పాస్టర్ విశ్వాసరావు అయ్యగారిని బట్టి thank you. అలాగే లైవ్లో వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నా శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మును, మీ పరిచర్యను, మీ కుటుంబాల్ని, మీ వ్యక్తిగత జీవితాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. అలాగే మరి మేము కూడా హైదరాబాద్ ప్రాంతంలో పరిచర్య చేస్తున్నాం. మరి పరిచర్యలో మీరు కూడా పాలు పొందవచ్చు. మరి ఎవ్రీ సండే, ప్రతి ఆదివారం కూడా 9 o'clock to 11 o'clock వరకు చక్కటి ఆరాధన, మంచి వ్రాసిన కొత్త పాటల్లోంచి మరి ఆరాధించటం, పరిశుద్ధాత్మ ద్వారా మరి చక్కటి రెవల్యూషన్, మరి healings and miracles and prophetic messages, మరి ఇటువంటి బలమైన మరి సందేశాలతో మరి ఈ మధ్యలోకి వస్తున్నాను ప్రియులారా. ప్రభు అనేకుల మధ్యలో అద్భుతాలు జరిగించునుగాక. మీ కుటుంబాలకు కూడా దేవుడు బలమైన కార్యాలు చేయునుగాక. ఒకవేళ వ్యాధిగ్రస్తుడివై లైవ్ చూస్తూ ఉన్నట్లయితే ప్రభు మీ సమస్యలన్నీ తొలగించునుగాక. మీ ఆర్థిక సమస్యలు, మీ ఆరోగ్య అనారోగ్య సమస్యలు, మీ వ్యక్తిగతంగా ఏ సమస్యనైతే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలన్నీ ప్రభు దూరము చేసి మీ కుటుంబాల్లో నెమ్మదిని సమాధానాన్ని దేవుడు దయచేయునుగాక. మరి మిమ్మును, మీ పిల్లల్ని అన్ని వైపులా అన్ని విషయాలలో కూడా దేవుడు ఆశీర్వదించి నెమ్మదిని సమాధానం కలగచేయునుగాక. నేను నమ్ముతున్నా, లైవ్ వీక్షిస్తున్నప్పుడే ప్రభు తన కార్యాలు చేయగలడు. ఎందుకంటే నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు, మార్పు లేని దేవుడిగా ఉన్నాడు. మరి మనుషులు మారచ్చు, పరిస్థితులు మారచ్చు, లోకం మారచ్చు, కానీ ఏకరీతిగా ఉన్న దేవుడు ఎన్నడూ కూడా మారడు. ఆయన ప్రేమ మార్పు లేదు. మరి నీ పట్ల నా పట్ల దేవుని కార్యాలు మరి స్టిల్ అంటే ఇప్పటికి కూడా సజీవమై ఉన్నాయి. అందుకే బైబిల్ అంటుంది, నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము కూడా సాధ్యమే. ఇది మనుషులకు అసాధ్యం, దేవునికి సమస్తం కూడా సాధ్యమే. అప్పుడప్పుడు మన జీవితాలు మన సమస్యలను చూసి ఇంకా ఎందుకు దరిద్రం పోవటం లేదు, ఎందుకు ఈ ఆర్థిక సమస్యలు, లేదా ఈ వ్యాధి ఏంటి, ఈ భయం ఏంటి, ఈ బాధ ఏంటి, ఈ విధంగా మన జీవితంలో మనకు కలిగే సమస్యల్ని బట్టి మనం అనేకసార్లు కృంగిపోవచ్చు, బలహీనం అవ్వచ్చు, బాధపడుతూ ఉండవచ్చు. కానీ ప్రభు మంచివాడండి, మన కొరకు, నా కొరకు, నీ కొరకు, లోకమంతటి కొరకు. అవును, లోకాన్ని ప్రేమించి సర్వలోక ప్రజలందరి కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. అంతేకాదు, తిరిగి త్వరగా రాబోతున్నాడు. మరి నీ జీవితంలో ఇంకా యేసు ప్రభువుని అంగీకరించకపోతే మరి ఇది చక్కటి అవకాశం. ప్రభుని విశ్వసించు, మతంగా తీసుకోకు. మార్గం, అందుకే బైబిల్ అంటుంది, నేనే మార్గం, సత్యం, జీవం. యేసు ప్రభువును నువ్వు అంగీకరించటం ద్వారా మతం మారాల్సిన అవసరం లేదు. నీ హృదయం మారాల, నీ మనసు మారాల, నీ జీవిత విధానం మారాల. అవునప్పుడు ప్రభు ఆ రాకడలో, అనగా ప్రభు వచ్చినప్పుడు నీ పాపాలన్నీ క్షమించి, అనగా నువ్వు విశ్వసించినప్పుడు, నువ్వు నమ్మినప్పుడు నీ పాపములన్నీ క్షమించి ప్రభు యొక్క రాకడలో ఎత్తబడే గుంపులో లేదా ఆ విశ్వాసుల ఆ సావాసములో నీవు కూడా ఉండగలవు. కనుక త్వరగా మనం మరి ఆలస్యం చేయక ఆయత్తపడాలా, సిద్ధపడాలా. ఇంకొక విధంగా చెప్పాలంటే ప్రిపేర్ అవ్వాలా. ఇంకొక వేళ నమ్మలేదా, నమ్మడానికి ప్రయత్నించు. బాప్టిజం తీసుకోలేదా, తీసుకోవడానికి ప్రయత్నించు. సావాసం లేదా, వెళ్ళు. దగ్గరగున్న మంచి ఆత్మీయమైన అభిషేకము కలిగిన, వరము కలిగిన, వరములు కలిగిన ఒక మంచి సావాసంలో వెళ్ళినప్పుడు దేవుని యొక్క నిండారులుగా కూడిన ఒక అభిషేకాన్ని నీ జీవితంలో చూడగలవు. మరి నీకున్న వ్యక్తిగతమైన ఈ రక్షణలో కొనసాగి ధైర్యంగా దేవుని దగ్గరికి ఎదుర్కోగలవు. మరి ఆ తదుపరి పరిస్థితి అనగా రాకడ అయిపోయిన తర్వాత భూమి మీద జరిగే పరిస్థితి చాలా బాధాకరమైంది, చాలా వేదనకరమైందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కనుక ఆ దినము అనగా ఆ ప్రభు వచ్చే దినములో మనమందరం కూడా ఆయత్తపడాలా, సిద్ధపడాలా, సరి చేసుకోవాలా. ఇంకా నీ జీవితం ఒకవేళ సరిగా లేదా, ఆ ప్రభుని అడిగి మన జీవితాన్ని సరి చేసుకున్నట్లయితే ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. అయితే నా టాపిక్ లోకి వెళ్తున్నాను, నాకు సందేశంలోకి వెళ్తున్నాను. ఆ దినము సమీపించుచున్న కొలది ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు ఒకరినినొకడు పురికొల్పుకొనవలెను. ఏ దినం సమీపించుచున్న కొలది ప్రభు యొక్క రాక, ప్రభు యొక్క రాకడ, రెండవ రాకడ వేరే, రాప్చర్ వేరే. రాకడ రావడానికి ముందుగా రాప్చర్ జరుగుతుంది. అవును, ప్రజలందరూ కూడా ఎత్తబడతారు. ఎవరు ఎత్తబడతారు? ప్రజలందరూ అంటే అందరూ కాదండి, ఎవరైతే ప్రిపేర్ అయి సిద్ధపడి ప్రభుని కలిగి విశ్వసించి ఆయన రాక కొరకు ఎదురు చూసి ఇది నిజమని నమ్మి బిలీవ్ చేసి దాని మీద ఎవరైతే, వీటి మీద ఎవరైతే విశ్వాసాన్ని కలిగి ఉంటారో వారెత్తబడతారు. మిగతా వారంతా కామన్ గా అన్ని కూడా జరుగుతూ ఉంటాయి. మరి వారందరూ కూడా మధ్యాకాశానికి వెళ్తారని దేవుని యొక్క వాక్యం అంటుంది. కనుక ఆ దినం అనగా రెండవ రాకడ లేదా రాప్చర్, ఆ దినము సమీపించుచున్న కొలది మనం ఏం చేయాలంటే ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు ఒకరినొకడు పురికొల్పుకోవాలా. రాక కొరకు పురికొల్పుకోవాలా. ప్రార్థన జీవితాన్ని మరి ఒకరు బలహీనమైపోతే, చల్లారిపోతే, సమస్యల్ని బట్టి విశ్వాసాన్ని కోల్పోతే, వారి జీవితంలో వారి వ్యాధిని బట్టు, బాధల్ని బట్టు, వారి శ్రమల్ని బట్టు నిరాశ పడిపోతే ఒకరొకరు పురికొల్పుకోవడానికి ప్రయత్నించాల. చూడండి, భార్య భర్త లేదా స్నేహితులు లేదా అన్నదమ్ములు మనం చూస్తూ ఉంటాం. మంచి గుడ్ ఫ్రెండ్ ఉంటే మరి ఒకవేళ బలహీనమైపోయినప్పుడు ఏం పర్వాలేదు మరి అనేసి ఒకరొకరు వ్యాధుల్లో, బాధల్లో, వారి సమస్యలు పురికొల్పుకుంటా ఉంటారు. అలాగే మన జీవితంలో ఈ ప్రభు యొక్క రాకడ అనగా దేవుని యొక్క ఆ దినం సమీపించుచున్న కొలది, అంటే ప్రభు యొక్క రాక సమీపించుచున్న కొలది మనమందరము సిద్ధపరచుకుంటూ, సిద్ధపడుతూ, మనల్ని మన కుటుంబాన్ని మరి పరిశుద్ధపరచుకుంటూ ప్రిపేర్ అవుతూ, అంతేకాదు మనతో పాటు ఎవరైనా బలహీనులు ఉంటే వాళ్ళని ఏం చేయాలంటే నిత్యము పురికొల్పు వారిగా ఉండాలా. ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు దేవుని యొక్క వాక్యం అంటే ఒకరికొకడు పురికొల్పుకునవలెను. మరి అలాంటి జీవితాన్ని ఒకవేళ నువ్వు ఇంకా జీవించకుండా ఉన్నట్లయితే ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. అవును, అలాగా మనం ఉండడానికి ప్రయత్నం చేయాలా. ఏం కాదులే, ఏదో వీళ్ళందరూ ఇలాగే అంటారు, ఆ రాకడ ఎప్పుడు వస్తుందో, ఇలాంటిది చిన్నప్పటి నుంచి మేము వింటున్నాం, ఇదంతా అబద్ధమే అని అనుకున్నామంటే నీకు నీవుగా మోసపరుచుకుంటున్నావు, నీకు నీవుగా మోసపోతున్నావు, నీతో పాటు నీ ఫ్యామిలీని కూడా మోసపరుస్తున్నావు. అయితే ఆ దినము సమీపించుచున్న కొలది దేవునికి వాక్యం రాయబడింది. హెబ్రీయులకు రాసిన పత్రిక మరి 10వ అధ్యాయం 25వ వచనాన్ని చూస్తే ఈ మాటలుంటాయి. ఆ దినము సమీపించుట మీరు చూచుచున్న కొలది మరి ఎక్కువగా అలాగు చేయొచ్చు, ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు ఒకరినొకడు పురికొల్పవలనని లేదా లేపవలనని ఆలోచింతుము. అంటే ఏ దేని కొరకు ఇక్కడ మాట్లాడుతున్నాడంటే ప్రభు యొక్క రాక. అవును, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుకొనుట మానక ఒకరినొకడు హెచ్చరించచ్చు, ఒకరినొకడు ఆదరించచ్చు, ఒకరినొకడు పురికొల్పుకొనుచు. మరి ఇక్కడ అంటుంది ఆ దినం అంటే ప్రభు యొక్క రాక, ప్రభు వచ్చే ఆ సమయంలో మనమందరం కూడా బలహీనం కాక, చల్లారిపోక, అపవాది యొక్క చేతుల్లో చిక్కుకొనకుండా, లోకములో కలిసిపోకుండా, ఇతర మనుషులతో పాటు సమానం అయిపోకుండా, ఆ దినము సమీపించుచున్న కొలది, అంటే ఇంకా ఇంకా టైం దగ్గర పడుతున్న కొలది, మీరు చూచుచున్న కొలది ఇప్పుడున్న పరిస్థితులన్నీ కూడా ఆ విధంగా కనబడుతున్నాయి. ఎన్నో చూస్తున్నాం మనం, మరి రకరకాల మార్పులు చూస్తున్నాం లోకములో. మరి నీళ్లలో, గలిలయ సముద్రంలో నీరు వాటర్ బ్లడ్ గా మారటం, మరి అనేక రకాల మరి భూకంపాలు, యుద్ధాలు, మరి రాజ్యం పైకి రాజ్యం, ఈ విధంగా అంటే ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయంటే దేవుని యొక్క రాకను సూచిస్తున్నాయి. మరి మూన్ బ్లడ్ కావటం ఇది థర్డ్ టైం, దాదాపుగా మూడవసారి అయిందంట. ఈ విధంగా చూసుకుంటూ పోతే ఇవన్నీ చూచుచున్నవన్నీ కూడా మనకేం తెలియజేస్తున్నంటే ఆ దినము సమీపించుచున్నది, అంటే ప్రభు యొక్క రాక సమీపించుచున్నది. కనుక ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేటకు ఒకనికొకడు పురికొల్పుకొనవలెను. అవును, అప్పుడప్పుడు బలహీనంగా ఉన్నప్పుడు, దిగజారిపోయినప్పుడు, కృంగిపోయినప్పుడు, మరొక వ్యక్తి వచ్చి చేయూతనిచ్చినప్పుడు, పురికొల్పినప్పుడు ఆ వ్యక్తి బాగవుతాడు. అలాగే మరి ఆ దినము చూస్తున్న కొలది, సమీపించుచున్న కొలది మరి ఎక్కువగా అలాగూ చేయొచ్చు. అంటే కూడుకోవటం, ప్రార్థించటం, దేవుని స్తుతించటం, అంటే ఇంకా మన జీవితాన్ని దేవునిలో ఇంకా భద్రపరచుకోవటం. ఆ దినము మరి సమీపించుచున్న కొలది మరి ఎక్కువగా అలాగూ చేయాలంట. ఎలాగూ చేయాలా? ప్రేమ చూపుటకు, సత్కార్యము చేయుటకు. ఇంకా పై భాగాన్ని చూస్తే అంటే సమాజముగా కూడుకునటం మానక, అంటే కూడుకోవటం మానక ఒకరికొకడు హెచ్చరించచ్చు అలాగూ చేయాలని దేవుని యొక్క వాక్యములో వ్రాయబడటం మనం చూస్తున్నాం. సత్కార్యములు చేయుటకు ఒకరినొకడు పురుకొల్పుకొనవలనని ఆలోచింతుము. అంటే దీని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. మీరు ఒకవేళ రోగి అయి ఉండవచ్చు, నెమ్మది లేకుండా ఉండవచ్చు, సమాధానం లేకుండా ఉండవచ్చు. ఇవన్నీ కరెక్టే, ఇవన్నీ మన జీవితం నుంచి తొలగిపోవాలా. బైబిల్ అంటుంది, లోకములో మీకు శ్రమ కలుగును, మరి మీలో ఎవరికైనా శ్రమ కలిగినా దేవుని యొక్క వాక్యం అంటుంది అతడు ప్రార్థన చేయాలని వాక్యం అంటుంది. మనం విశ్వసించి ప్రార్థించినప్పుడు మన సమస్యలకెళ్ళి తప్పక విడిపిస్తాడు. అయితే ప్రభు వచ్చే ఈ సమయములో, ఆ సమయములో ఏం చేయాలంటే ప్రేమను చూపుటకు. ఈ చివరి దినాల్లో ప్రేమ చల్లారిపోవటం అనేది చూస్తాం.
ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు ఒకరికొకరం ఏం చేయాలంటే పురికొల్పుకోవాలా, ఆలోచించాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. అలాగా ఉన్నామా? ఉంటే చాలా మంచిది. లేకుంటే అలాగ మరొకసారి మన జీవితాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నించాల. ఈ లైవ్ ద్వారా ప్రభు మీ జీవితాల్ని దర్శించునుగాక, దేవుడు మిమ్మల్ని ముట్టునుగాక, పరిశుద్ధాత్మ చేత మీరు తాకబడుదురుగాక, మీ బలహీనతలన్నీ మీ జీవితంలోంచి క్రీస్తు యేసు నామములో తొలగిపోనుగాక. మరలా అంటున్నా, లైవ్ లో ప్రవచిస్తున్నా, మీ జీవితాల్లో గొప్ప కార్యములు జరుగునుగాక. మార్కు సువార్త దేవుని యొక్క వాక్యంలోంచి కనుక చూసినట్లయితే 13వ అధ్యాయము మనం చూస్తే 29 నుంచి మనకు కొన్ని విషయాలు ఇక్కడ కనబడటం మనం చూస్తున్నాం దేవుని యొక్క వాక్యములో. ఆ ప్రకారమే ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు ఆయన సమీపమునే ద్వారము దగ్గరే ఉన్నాడని తెలుసుకున్నది. అవును, దేవుడు ఎలాగున్నాడంట? ఎలాగా సమీపంగా ఉన్నాడంట, ద్వారము దగ్గరే. చూడండి, ఎవరైనా దగ్గరగా వస్తున్నాడని కానీ, ఒక పెద్ద వ్యక్తి, ఒక అధికారి వస్తున్నాడు కానీ వెంటనే సిద్ధపరచుకుంటాం. అలాగే ప్రభు ఎట్లా ఉన్నాడంటే దేవునికి వాక్యం అంటుంది, ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఆ ప్రకారం మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు, పై చెప్పబడిన యుద్ధములు, మరి కొన్ని కొన్ని సమస్యలు జరిగినప్పుడు, ఇవన్నీ జరుగుతున్నప్పుడు చూచినప్పుడు ఆయన సమీపమునే ద్వారము దగ్గరే ఉన్నాడని తెలుసుకునడి. ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఆకాశం భూమి గతించును కాని నా మాటలు గతింపవు. ఆ దినము గూర్చి, ఆ గడిని గూర్చి తండ్రి తప్ప ఏ మనుషుడను పరలోకమందలి దూతలేనను కుమారుడైన ఎరగడు. జాగ్రత్త పడుడి, మెలకుగా ఉండుడి, ప్రార్థన చెడి. ఆ కాలము అనగా ఆ రాక, ఆ దినము, ఆ రాప్చర్, ఆ రెండవ రాకడ లేదా రాకడ అంటే ర్యాప్చర్, రెండవ రాకడలో మొదటి భాగం ర్యాప్చర్. ఈ ర్యాప్చర్ వచ్చే టైంలో జాగ్రత్త పడాలా, మెలకుగా ఉండాలంట. దేవునికి వాక్యం అంటుంది, ఆ దినము సమీపించుచున్న కొలది మెలకుగా ఉండాలా, మెలకుగుండి ప్రార్థన చేయాల. ఆ కాలము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు కనుక మనమందరము కూడా సిద్ధపడి ఉండాలని బైబిల్ చాలా తేటగా తెలియజేస్తుంది. అది మరి తండ్రికైనా తెలియదు. ఇక్కడ చూడండి, ఇక్కడ దేవునికి ఆ దినము గుచ్చి, ఆ గడిని గుచ్చి తండ్రి తప్ప ఏ మనుషునికి తెలియదు. తండ్రికి తప్ప ఏ మనుషుడికి తెలియదు. పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరగరు. మరి అందుకే ఏం చేయాలంటే జాగ్రత్త పడండి, మెలకుగుండి ప్రార్థన చేయండి. ఆ కాలము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆ దినము సమీపించుచున్న కొలది మనమందరం ఎలాగుండాలంటే ఆయత్తపడి సిద్ధపడాలని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఇలా చూస్తున్న మీ అందరి జీవితంలో మీకు నా శరీర రుగ్మతలు యేసయ్య స్వస్థపరుస్తాడు. మీకు నా ఆర్థిక సమస్యలు తొలగిస్తాడు. మీ కుటుంబంలో ఉన్న సమస్యలు దేవుడు తీసివేస్తాడు, తీసివేయును గాక, నెమ్మదిచ్చును గాక. అయితే దానంతటి కంటే ముఖ్యముగా ప్రభు యొక్క రాకకు మనం ఎలాగుండాలంటే జాగ్రత్త పడాలంట. మెలకుగుండి ప్రార్థన చేయండి. ఆ కాలము ఎప్పుడు వచ్చునో మీకు తెలియదని దేవుని యొక్క వాక్యం అంటుంది. మీరు ఇదే గనక బైబిల్లో గనక చూచినట్లయితే ఇది 34 చూస్తే, ఒక మనుషుడు తన దాసులకు అధికారం ఇచ్చి ప్రతి వానికి వాని వాని పని నియమించి మెలకువగుండుడని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరమునకు పోయినట్టే ఉండును. ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకి వచ్చునో, అర్ధరాత్రి వేళ వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. అంటే ఇక్కడ ప్రభు కోసమే వ్రాయబట్ట, ఆయన రాక కోసం వ్రాయబట్ట మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక ఉపమానంగా మాట్లాడుతాం. ఇంటి యజమానుడు ప్రొద్దుగుంకి వచ్చునో, అర్ధరాత్రి వేళ వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారు వచ్చినప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోచునుట చూచునేమో గనుక మీరు మెలకుగా ఉండుడి. ప్రభు వచ్చే సమయంలో చాలా మంది ఏమవుతున్నారంటే మరి నిద్రగా ఉంటున్నారు. అంటే ఇప్పుడు రాదులే, ఇప్పుడు కాదులే అన్నట్టుగా. మరి ఆయన అకస్మాత్తుగా వస్తున్నాడట. సడన్లీ దేవుని యొక్క వాక్యం అంటుంది, అకస్మాత్తుగా వచ్చినప్పుడు, అలా వచ్చినప్పుడు మీరు నిద్రపోచునుట చూచునేమో. ఒకవేళ ఆత్మీయకంగా మన జీవితంలో, శారీరకంగా కూడా మరొకవేళ మరి నిద్రించుట, నిద్రపోతా పెద్దలంటే నిద్రపోలా, కానీ ఎలాగుండాలి తెలుసా? ప్రభు యొక్క రాక ఆ దినము సమీపించుచున్న కొలది ఆ దినము కొరకై నువ్వు ఎదురు చూడాలా, ఆ దినము కొరకై సిద్ధపడాలా, ఆ దినము కొరకై నువ్వు ఆశపడాలా, నిరీక్షించాలా, నువ్వు ఎదురు చూస్తూ ఉండాలా. అటువంటి జీవితంలో ఉన్న వారిని ప్రభు కొనిపోతాడు ప్రియులారా. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోచునుట చూచునేమో గనక మీరు మెలకుగా ఉండుడని దేవుని యొక్క వాక్యం అంటుంది. అటువంటి స్పిరిట్ నీలో పనిచేయును గాక, అటువంటి చూపు, ఎదురు చూపు నీలో నాలో ఉండును గాక, అటువంటి ఆత్మీయత, అటువంటి దాహం, అటువంటి దప్పిక ప్రభు కలుగచేయును గాక. అకస్మాత్తుగా వచ్చి దేవునికి సడన్లీ అందరూ నిద్రించుచున్న వారందరినీ మరి ఇక్కడ నిద్రపోచునుట చూచునేమో గనక మీరు మెలకుగా ఉండుడని దేవుని యొక్క వాక్యం అంటుంది. ఇలా చూస్తున్న మీ జీవితంలో మరి ఆ దినము అనగా ప్రభు యొక్క రాక సమీపంగా ఉంటున్న ఈ దినాల్లో మనం ఎలాగ ఉంటున్నాం? మరి ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు ఒకరినొకరు పురికొల్పుకుంటున్నామా? మరి పురికొల్పుకోవాలా, వేరే వారిని నువ్వు పురికొల్పాలా? నీ సమయం వచ్చినప్పుడు వారిని నువ్వు పురికొల్పుతారు. హెచ్చరించాలా, ఆదరించాలా, ధైర్యపరచాలా. మరి ప్రార్థనలో, దేవునికి వాక్యములో ఆరాధన చేయట్లో, మరి దేవుని స్తుతించట్లో, అంటే నీ జీవితాన్ని సిద్ధపరచుకుంటూ, నీ జీవితాన్ని పరిశుద్ధపరచుకుంటూ, నువ్వు ఎదురు చూస్తూ, నిన్ను నీవు పురికొల్పుకుంటూ వేరే వారిని కూడా పురికొల్పుకోవడానికి నువ్వు ఆలోచించాలా. అను ప్రభు వచ్చినప్పుడు ఆయన అకస్మాత్తుగా ఏ సమయమున వచ్చినో తెలియను, యజమానుడు ఎప్పుడు వచ్చినో తెలియను. దేవునికి ఇంటి యజమానుడు ప్రొద్ది గుంకి వేళ వచ్చునో, అప్పుడు ఒకవేళ అర్ధరాత్రి వేళ వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారు వచ్చినప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు కనుక మీరందరూ దేవునికి వాక్యం అంటుంది, మరి అకస్మాత్తుగా వచ్చినప్పుడు మీరు నిద్రపోచునుట చూచునేమో, మరి అటువంటి స్థితిలో వదిలిపెట్టబడతాం. కాబట్టి అలా ఉండొద్దు. నిద్రపోచునుట చూచునేమో కనుక మీరు మెలకుగా ఉండుడని దేవుని యొక్క వాక్యం అంటే నేను మీతో చెప్పుచున్నది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకుగా ఉండుడని దేవుని యొక్క వాక్యం అంటుంది. కనుక ఆ దినము సమీపించుచున్న కొలది, మరలా అంటున్నా, ఈ లైవ్ ద్వారా నీతో నాతో మనందరితో ప్రభు మాట్లాడుతున్నాడు. ఆ దినం అనగా ప్రభు యొక్క రాక, అంటే ఆ సమీపించుచున్న కొలది ప్రేమ చూపుటకు, సత్కార్యములు చేయుటకు ఒకరికొకడు పురికొల్పుకుంటూ ఆత్మలో మండుతూ ఉండాలా, ఆత్మలో తీవ్రత కలిగి ఉండాలా, పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తూ ఉండాలా. పాపాన్ని, ఈ లోకాన్ని, లోక స్నేహాన్ని మనము దూరము చేసుకుని దేవునితో స్నేహ సంబంధాలు పెట్టుకోవాలా. అను దేవునికి వాక్యముతో అనుదినం లేదా ప్రార్థనా జీవితం, ఉదయకాలం లెగటం, మెలకుగా ఉండి ప్రార్థించడం, కొంత సమయము మరి ఎక్కువ సమయంలో దేవునితో గడిపే వ్యక్తులుగా మనమందరము ఉండడానికి ప్రయత్నించాలా. ఈ లైవ్ చూస్తున్న మీ అందరి జీవితంలో అటువంటి కృప ప్రభు మీకు ఇచ్చునుగాక.